చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండలం పోలవరం గ్రామ పంచాయతీ చింతమాకులపల్లిలో నివాసం ఉంటున్న తమ బంధువైన చరణ్ కుమార్ను ప్రేమించి వివాహం చేసుకున్నారని, అప్పటి నుండి తన భర్తకు చెందిన వారు తమను విడదీయాలని ప్రయత్నిస్తున్నారని పి మౌనిక ఆవేదన వ్యక్తం చేశారు.
నేను పూతలపట్టు దగ్గర మండలం పోలవరం దగ్గర ఉన్న చింతమాకులపల్లి గ్రామం నుంచి మౌనిక అనే నేను వచ్చాను. నేను చరణు అనే వ్యక్తి రెండేళ్ల కిందట ప్రేమ వివాహం చేసుకున్నాము. అది మా ఊర్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు పార్టీలైన నిరంజన్ కుమార్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, కె కుట్టి, ఎన్ లోకనాథం అనే వ్యక్తులకి నా మా ప్రేమ వివాహం నచ్చక మమ్మల్ని విడదీయాలని ప్రయత్నించారు. ప్రయత్నించిన తర్వాత వాళ్ళందరినీ కాదని నేను నా భర్త ప్రేమ వివాహం చేసుకునే దానికి పోయిన నెలలో నాకు నా భర్తకి గొడవ జరిగినప్పుడు నేను నా భర్తను బెదిరించడానికి సూపర్ వాజ్మిల్ హెయిర్ ఆయిల్ అని తాగాను. అదే అలుసుగా తీసుకున్న వైఎస్ఆర్సీపీ నాయకులు నిరంజన్ కుమారు, విజయ్ కుమారు, కె కుట్టి, ఎన్ లోకనాథం నా భర్త పైన, మా మామగారైన ఎన్ సుబ్బయ్య, సావిత్రమ్మల పైన తప్పుడు కేసు పెట్టి బెయిల్ రానికుండా చేస్తున్నారు. దీన్ని కేసు ఏ విధంగా పెడితే బెయిల్ రాదో, ఏ విధంగా చేస్తే బెయిల్ రాదో అనేసి పూతలపట్టు స్టేషన్లో ఉన్న ఎస్ ఎస్ఐ కృష్ణమోహన్ గారు, కె కుట్టి వీళ్ళు ముందుండి కేసు ఎఫ్ఐఆర్ చేశారు. వీళ్ళ దగ్గర నుంచి, మా తల్లిదండ్రుల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి పెద్ద మొత్తాన్ని కూడా లంచం తీసుకున్నాడు ఎస్ఐ. నా గర్భం తీర్చాలని గత ఐదు రోజులుగా నుంచి ఎన్ నిరంజన్ కుమార్ రెడ్డి, కె కుట్టి, ఎన్ లోకనాథం నన్ను చాలా వేధిస్తున్నారు. దీన్ని ఎలా అయినా నా బిడ్డను కాపాడుకోవడం కోసం నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాను. ఎలాగైనా సరే నన్ను నా భర్తను కలపాలని కోరుకుంటూ ఇస్తున్నాను. కలవలేదు సార్. అక్కడికి పోతే న్యాయం వాళ్ళే ముందుండి నా భర్త మీద అప్పుడు ఎలక్షన్ టైంలో నా భర్త వైఎస్ఆర్సీపీ కాకుండా టీడీపీ వాళ్ళ పక్కన తిరిగారు సార్. అదే మనసులో పెట్టుకొని వాళ్ళు ఇంత పని చేస్తున్నారు సార్. అక్కడెక్కడ న్యాయం జరగదు సార్. కలిసిన వాళ్ళు అక్కడ న్యాయం జరగకనే సార్ నేను ఇంత దూరం వచ్చాను. పూతలపట్టులో ఉన్న ఎస్ఐ కృష్ణమోహన్ గారే ముందుండి లంచం తీసుకొని కేసు ఏ విధంగా ఎఫ్ఐఆర్ చేస్తే వాళ్ళు బెయిల్ రాకుండా చేస్తారు, ఏ విధంగా పిటిషన్లు పెట్టాలో, ఏ విధంగా బెయిల్ రాకుండా వీళ్ళే ముందుండి నడిపించినారు సార్. కేసు పెట్టినప్పుడు నా దగ్గర ఏ మాత్రం నా దగ్గర తీసుకోలేదు సార్. నా సంతకం, నా విధ నా పర్మిషన్ లేకుండా కేసు పెట్టారు సార్. నాకు అసలు పూతలపట్టులో చిత్తూరులో ఏ విధమైన ప్రాణరక్షణ లేదు సార్. నా భర్తను నన్ను చాలా విడిది అసలు పెళ్ళి జరిగిన వెంటనే చిన్న చిన్న గొడవలు జరిగినా, చిన్న చిన్న విషయాలు జరిగినా వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయేవాళ్ళు. ఇన్వాల్వ్ అయ్యి విడదీయాలని చేసేవాళ్ళు. అసలు ఇన్సిడెంట్ జరిగిన జరిగిన తర్వాత నేను టూ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నాను. మళ్ళీ ఇష్యూ జరిగిన తర్వాత కేసు పెట్టారు, నీ భర్త ఈ విధంగా వెళ్ళారు అని నాకే మాత్రం తెలియదు. నీ బ ఈ ఇష్యూ జరిగిన తర్వాత నీ భర్తను మేము అరిచాము, అతను పరారీలో ఉన్నాడు, నువ్వు వస్తాడు వస్తాడు పెద్ద మనుషులతో మాట్లాడి మేము మిమ్మల్ని ఇద్దరిని కలుపుతాము ఇదనము అని చెప్పారు. కానీ నాకు ఎప్పుడు కేసు పెట్టాడని తెలిసిందో అప్పుడే నేను అడిగాను, నేను నా భర్తను చేరుకోవాలా అలా ఇలా అని అడిగిన తర్వాత నిరంజన్ కుమార్ రెడ్డి, కే కుట్టి అనే వ్యక్తులు మీరిద్దరూ ఉండకూడదు, అతను నిన్ను వద్దంటున్నాడని ఊరికని తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను ఫైవ్ డేస్ కాడి నుంచి అబార్షన్ చేసుకో, అబార్షన్ చేసుకో, అబార్షన్ చేసుకో అని ప్రెజర్ చేస్తున్నాడు. నేను నా బిడ్డను కాపాడుకోవాలని కోసం నేను వచ్చేసాను. అక్కడ పూతలపట్టులో ఉంటే ఇంక ఎస్ఐఏ వాళ్ళు దగ్గర ఉన్నాడు కాబట్టి అక్కడ న్యాయం జరగక చిత్తూరుకి డిఎస్పీ దగ్గరికి వెళ్ళాక నేను ఇంత దూరం పారిపోయి వచ్చేసాను.